జీవితంలో విజయం, జ్ఞానం సాధించడానికి లేదా సంపాదించడానికి సరళమైన లేదా సులువైన మార్గం ఏదీ లేదు. పని మొదలుపెట్టినప్పటి నుంచి అపజయం ఎప్పుడూ పక్కనే ఉంటుంది. అసలు అపజయం పాలు కాకుండా పనిని పూర్తి చేయడమే అసలు విజయంలోని రహస్యం. తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తయినా వన్ పర్సెంట్ కాకపోయినా అది అపజయమే అవుతుంది. ఆ విజయంను అపజయం అనకుండా సంపూర్ణం కాలేదని మనకు మనమే సమర్థించుకుంటాం, సరిపెట్టుకుంటాం. స్పష్టమైన లక్ష్యాలను నిర్ధారించుకోండి. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోండి. నిరంతర అభ్యాసం. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రతిరోజు కృషి చేయండి. సమయ నిర్వహణ. మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి. నేర్చుకోవడానికి ఆసక్తి కలిగి ఉండాలి. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. నెట్వర్కింగ్. విలువైన సంబంధాలను పెంపొందించుకోండి. ఆరోగ్యకరమైన జీవనశైలి. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. రిస్క్ తీసుకోవడం. సమంజసమైన రిస్కులు తీసుకోవడానికి వెనుకాడకండి. వినయం మరియు కృతజ్ఞత. మీ విజయాలను గుర్తించండి, కానీ వినయంగా ఉండండి. దృఢ సంకల్పం. ఎదురైన అడ్డంకుల్ని అధిగమించి ముందుకు సాగండి. ఏదైనా అపజయం కలిగితే అక్కడే ఆగిపోకుండా పట్టుదలతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తే విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. లక్ష్యాన్ని చేరుకోవడానికి ఓర్పు, సహనం ముఖ్యం. ఓటమి అనేది ఒక దశ, కానీ స్థితి కానే కాదు. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.